సాయిబాబా ఎవరి వంశంలో పుట్టారో ఎవరికీ తెలియదు. ఆయన హిందువా ముస్లిమా ఇప్పటికీ రహస్యమే. ఆయన దగ్గర ఇప్పుడు ఉండే ధూని శాశ్వత అగ్ని ఇప్పటికీ షిరిడిలో వెలుగుతుంటుంది. రోగుల్ని కేవలం బూడిద ఊది నయం చేసే ఇది వైద్య శాస్త్రానికి అంతు చిక్కని అద్భుతమే. ఆయన పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో మహాసమాధి అయ్యాక కూడా వేలాది భక్తులకు స్వప్నంలో ప్రత్యక్షంగా దర్శనమిస్తూ అద్భుతాలు చేస్తున్నారు. సాయిబాబా ప్రశాంతంగా తన చేతిని నిప్పుల్లో పెట్టుకున్నాడు. గ్రామస్తులు షాక్ అయ్యారు, భయపడ్డారు. మంటల్లో పడబోతున్న ఎక్కడో ఉన్న బాలుణ్ణి రక్షించాడు. చనిపోయిన యువకుడు పడుకుని ఉన్నాడు. సాయిబాబా అతనిని పైకెత్తిన చేతితో ఆశీర్వదించాడు. అకస్మాత్తుగా బాలుడు ఊపిరి తెచ్చు తీసుకుని మేల్కొన్నాడు. గ్రామస్తులు ఆశ్చర్యపోయారు.